ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మాఘపురాణం ఐదవ అధ్యాయం మృగశృంగుని చరిత్ర పారాయణం. కుత్సుడనే బ్రాహ్మణుని పుత్రుడు అగటచే ఆ బ్రాహ్మణ బాలుడు కౌత్సుడు అని పిలువబడసాగాడు. ఈతనినే మృగశృంగుడు అని కూడా పిలుస్తారు. కౌత్సుడు కావేరీ నదీ తీరంలో ఘోర తపస్సు చేసుకునే సమయంలో ఆ అడవి అందున్న మృగములన్నీ తమ కొమ్ములతో అతనిని గీకుతూ ఉండేవి. అందుచేత ఆ విప్రబాలునికి మృగశృంగుడు అనే పేరు సార్థకమైంది. శృంగం అనగా కొమ్ము అని అర్థం. బ్రాహ్మణ బాలుడైన కౌత్సుకుడనే మృగశృంగునికి యుక్త వయస్సు వచ్చింది. తల్లిదండ్రులు ఆ బాలునికి వివాహము చేయ నిశ్చయించి తగిన వధువు కోసం అన్వేషించసాగారు. విషయము తెలుసుకున్న విప్రబాలుడు తన తల్లిదండ్రులను ఉద్దేశించి ఈ విధంగా అన్నాడు. తల్లిదండ్రులారా, నాకు వివాహము చేయాలి అనే మీ తపన నన్నెంతగానో ముగ్ధుణ్ణి చేసింది. కాని వివాహము చేసుకునే ముందు వధువు యొక్క గుణగణములని పరిశీలించవలెను కదా. వధువు యొక్క గుణగణములు మంచి చెడ్డల పట్ల నాకు కొన్ని అభిప్రాయములున్నాయి. వాటిని వివరిస్తాను, వినండి అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. వధువు గుణవతి శీలవతి అయి ఉండాలి. పెద్దలను గౌరవించాలి. ఆరోగ్య సూత్రాలను పాటించాలి. అసూయ ద్వేషాలు ఉండరాదు. మర్యాద మన్ననలతో మెలగాలి. అందరినీ సమభావంతో చూడాలి. పక్షపాతం పనికిరాదు. అత్తమామలని ఆదరించాలి. వినయ విధేయతలతో మెలగాలి. భర్తను తూలనాడరాదు. భర్తకు అనుకూలంగా మెలగాలి. మంచితనము నెమ్మదితనముతో ఉండాలి. కార్యేషు దాసి కరణేషు మంత్రి శయనేషు రంభ క్షమయాధరిత్రి అని పెద్దల నుండి విన్నట్లు ఇంటి పనులలో దాసిలాగా భర్తకి సలహానిచ్చుటలో మంత్రిగాను, భర్తను సుఖింపజేయడంలో శృంగారదేవతగాను భూదేవి అంతటి ఓర్పుతో ఉండాలి. ధర్మార్థ కామ మోక్షములు అనిడి చతుర్విధ పురుషార్థములని తెలుసుకొని వాటికి అనుగుణంగా మెలగుతూ మోక్షమును పొందు మార్గమును అన్వేషించునదిగా ఉండాలి. నిత్యము ధర్మబుద్ధిని కలిగి ఉండాలి. దైవభక్తి పరురాలై ఉండాలి. ముఖ్యంగా వధువు పుట్టినింటికి మెట్టినింటికి పేరు తెచ్చేదిగా ఉండాలి. ఈ పై లక్షణములు గల స్త్రీని వివాహమాడుట వలన ఆ దంపతుల సంసార జీవితము మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లగలదు.
పెద్దల మాటను కాని భర్త మాటను కాని జవదాటక వారికి అనుగుణంగా నడుచుకునే స్త్రీ పరమ పవిత్రురాలై దైవ సన్నిధికి చేరగలదు. కాబట్టి అట్టి సద్గుణ సంపన్నయైన స్త్రీని వివాహమాడవలెను. అందరినీ ప్రేమానురాగాలతోనూ సమభావంతోనూ చూడాలి. అట్టి స్త్రీ ప్రజలందరి చేత ప్రశంసలు పొందగలదు, కీర్తి ప్రతిష్టలని ఆర్జించగలదు, చల్లని తల్లి అని పదుగురు చేత మెప్పు పొందగలదు. సద్గుణములు గల భార్యను పొందిన వానికి అంతకంటే వేరు స్వర్గము మరొకటి ఉండదు. పురుషునికి పూర్వజన్మ సుకృతం బాగుగా లేనిచో పరమ గయ్యాళి అయిన భార్య దొరుకుతుంది. ఇక వారి సంసారమంతా నరకమయమే. కావున పెండ్లి చేసుకొనబోవు స్త్రీ ఈ లక్షణములను కలిగి ఉన్నచో లేదో తెలుసుకోవాలి. అటు పిమ్మటే ఆ స్త్రీని వివాహమాడుట శ్రేయస్కరం. కాబట్టి తల్లిదండ్రులారా, నేను నా అభిప్రాయమును చెప్పాను, ఇక మీ ఇష్టం. పెద్దల మాటలను, జన్మనిచ్చిన తల్లిదండ్రుల మాటను జవదాటేవాడిని కాను అని విప్రబాలుడు తన అభిప్రాయాన్ని వెలిబుచ్చాడు. పుత్రుని మనోగతాన్ని గ్రహించిన తల్లిదండ్రులు ఎంతగానో సంతోషించారు. కాబట్టి వధువు మంచి కుటుంబానికి చెందినదై ఉండాలి, మంచి మర్యాదలు తెలిసిన విద్యావంతురాలై ఉండాలి, దేవ బ్రాహ్మణులను పూజించినదిగాను దైవ భక్తి తత్పరత కలిగి ఉన్నదిగాను ఉండాలి అని వారు గ్రహించారు. పుత్రుని మాటలు విన్న తల్లిదండ్రులు సంతోషించి, నాయనా కుమార, నీ అభీష్టాన్ని నెరవేర్చుకొనడానికి ఆ భగవంతుని కూడా వేడుకో అంటూ దీవించారు. ఇంతటితో ఐదవ రోజు పారాయణం కూడా ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం.